ఇది కోణార్క్ సూర్య దేవాలయము. నేను పూరికి వెళ్ళినప్పుడు ఆ దగ్గరలో ఉన్న కోణార్క్ని సందర్శించడం జరిగింది. ఈ కోణార్క్ సూర్య దేవాలయం 13వ శతాబ్దంలో తూర్పు గంగ వంశానికి చెందిన 1వ నరసింహదేవుడు దీనిని నిర్మించాడండి. ఇది సూర్యభగవాన్ రథ ఆకారంలో 24 రాతి చక్రాలతో 7 గుర్రాలతో చెక్కబడిన అద్భుతమైన కళాఖండం అండి ఇది. 1984లో యునెస్కో ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ వారసత్వ ప్రదేశంగా దీన్ని గుర్తించడం జరిగింది. అద్భుతమైన శిల్ప కళలతో ఇది చాలా అలరారుతూ ఉంటుందండి. ఇలాంటి శిల్పాలను మనం చూడాలంటే పెట్టి పుట్టాలండి. అది మన భారతదేశంలో మనం ఉన్నందుకు, మనం ఈ కళాఖండాలను చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ శిల్పాలని చెక్కిన ప్రధాన వాస్తుశిల్పి బిసు మహారాణా అని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం కళకి, వాస్తు శిల్పానికి, ఇంజనీరింగ్కి మరియు ఆధ్యాత్మికలకి మేళవింపులా ఉంటుంది ఈ సూర్య దేవాలయము. నిజంగా ఈ ప్రధాన ఆలయంలో మనకి సూర్యభగవానుడు ఉండడండి. అది ముస్లింల కాలంలో యుద్ధాలు జరిగినప్పుడు అదంతా ధ్వంసమైపోయి ఆ ప్రధానమైన సూర్యభగవానుడి విగ్రహం లండన్లో ఉందని చెప్తున్నారు, లండన్ మ్యూజియంలో ఉంది అని చెప్తున్నారు. కానీ ఈ మిగిలిన కళాఖండాన్ని చూసినప్పుడు చాలా అద్భుతంగా, చాలా అబ్బురంగా అనిపించిందండి. వాళ్ళు ఎంత సున్నితంగా మనం సజీవంగా రూపాలని మన ముందు కళ్ళ ముందు ఉంచినట్టుగా ఉంది శిల్పాలన్నీను. మీరందరూ కూడా ఎప్పుడైనా ఒరిస్సా టూర్ వెళ్తే తప్పకుండా కోణార్క్ సూర్యదేవాలయాన్ని చూడండి, పిల్లలకు కూడా చూపించండి. ఇప్పుడు మన భారతదేశంలో ఉండే ఈ ప్రదేశాలనే మనం చూడలేకపోతున్నాము. ఏదో విదేశాలకు వెళ్ళిపోయి అక్కడేదో చూద్దాం అనుకున్నాం. కానీ విదేశస్తులు వచ్చి ఇక్కడ మన ఆలయాల్ని, మన చరిత్రల్ని, మన శిల్ప సంపదని వాళ్ళు చూసి ఎంతో ఆనందిస్తున్నారని, ఎంతో ఆశ్చర్యపోతున్నారు కూడాను. అలాంటి ఈ కోణార్క ఈ దేవాలయాన్ని నేను చూసినట్టు మీ అందరికీ కూడా చూపించాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీరందరూ కూడా తప్పకుండా చూడండి. చాలా అపురూపమైన సంపద. చూడండి, ప్రతి శిల్పంలోనూ సజీవ రూపకల్పనగా మనకి మూర్తిభవిస్తూ ఉన్నాయి ఇవన్నీను. మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్నట్టుగా ఉందండి. ఇది సూర్యభగవాన్ రథచక్రము. ఈ శిల్పాలన్నీ కూడా మన కళ్ళ ముందు అలా కదలాడుతున్నట్టుగా అనిపిస్తుంది. వివిధ నాట్య భంగిమలతోటి, వివిధైన దేవతల స్వరూపాలతోటి, పురాణ గాథలతోటి ఇవన్నీ చెక్కబడి ఉన్నాయండి ఈ శిల్పాలన్నీ కూడాను. ఇది తప్పకుండా చూడదగ్గ ప్రదేశము. చూడండి, ఏ ఒక్క శిల్పాన్ని చూసినా సరే ఎంతో ఆశ్చర్యంతో చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది నాకు.
ఆనందము బాధ రెండూ సమ్మిళితమైన ఒక రకమైన అనుభూతి నేను పొందానండి ఇక్కడ. ఆనందం ఎందుకంటే ఇలాంటి ఇంత అపురూపమైన దేవాలయాన్ని ఇన్ని రోజులు చూడలేకపోయినా ఇప్పుడు చూడగలిగారని ఒక ఆనందము. అలాగే ఇది నెమ్మది నెమ్మదిగా అంతరించిపోతుంది, పాడైపోతుంది. ఎప్పుడో 12వ శతాబ్దంలో 13వ శతాబ్దంలో కట్టిన ఈ శిల్పం కదా, ఈ చెక్క రాతి చెక్కడాలు కదా, నల్ల గ్రానైట్ రాతితోటి ఎర్ర మట్టితోటి దీన్నంతా నిర్మించారు. ఇవి నెమ్మది నెమ్మదిగా శిథిలమైపోతున్నాయండి. ఈ సంపదని కాపాడుకోకపోతే ముందు తరాల వాళ్ళకి ఇది అసలు మనము చూపించలేము. చూడండి అసలు ఒక ఈ గుర్రము, ఈ మనిషి, అది ఇవన్నీ ఎంత అపురూపంగా ఉన్నాయంటే అసలు చూడటానికి మనకు రెండు కళ్ళు చాలవండి. అంత చక్కగా వీటిని చిత్రీకరించారు. మేము భువనేశ్వర్ నుంచి బయలుదేరి పూరి చూసుకుని అక్కడి నుంచి కోణార్క్ వచ్చామన్నమాట. ఈ దారిలో మిగిలినవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. కానీ మేము ఎంతసేపు అయినా ఇక్కడ చూసామంటే అసలు తనివి తీరలేదు మాకు అసలు చూడటానికి. అంత అద్భుతంగా ఉంది ఈ కళాఖండం అంతా కూడా. దీన్ని మీ అందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంతో నేను ఇది అక్కడ మ్యూజియంలో వీడియో తీశానండి. చాలా చోట్లకి ఫోను అలౌ లేదు, కెమెరాలు అవిను, కానీ ఇందులోకైతే మనం తీసుకురావచ్చు. చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉంది నాట్యభంగిమ. ఇది బిరజాదేవి దేవాలయం అండి. ఇది నాభిగయ అంటారు, అమ్మవారి శక్తిపీఠం.